నమస్కారం, AKSHARALIPIకి స్వాగతం. ఈరోజు మనము న్యాపతి సుబ్బారావు పంతులు గారి గురించి తెలుసుకుందాం. సుబ్బారావు పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన అంటే మకర సంక్రాంతి రోజున నెల్లూరులో రాఘవరావు రంగమ్మ దంపతులకు జన్మించాడు. ఆ తర్వాత కుటుంబం రాజమండ్రికి మారింది. బాల్యం నుండే సుబ్బారావు విషయ పరిజ్ఞానం సముపార్జన పట్ల అమిత జిజ్ఞాస కలిగి ఉండి పేదరికం కారణంగా విద్యుల్ల విద్యుత్తు లాంతర్ల మసక వెలుతురులో చదువు కొనసాగించాడు. మెట్రికులేషన్ పాస్ అయ్యి అనంతరం మద్రాసు క్రైస్తవ కళాశాలలో చేరి స్కాలర్షిప్ సహాయంతో చదువుకొని పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో బిఏ డిగ్రీ పొందాడు. అనంతరం అధ్యాపకునిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించాడు. బోధనా వృత్తిలో కొనసాగుతూనే న్యాయవాద విద్యను అభ్యసించి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో లా పట్టాను పొందాడు. ఉపాధ్యాయునిగా పనిచేస్తూ న్యాయవాద పట్టాను పొందడం అప్పట్లో అరుదైన విషయం. ఈ ఖ్యాతిని సాధించిన దక్షిణ భారతదేశంలోని అతి కొద్ది మందిలో ఒకరిగా, కోస్తా జిల్లాలో తొలి వ్యక్తిగా ఆయన చరిత్ర సృష్టించారు. న్యాయ విద్యార్థిగా ఉండగానే ఇరవై రెండేళ్ల ప్రాయంలో ఆయన ట్రిప్లికేన్ సిక్స్గా పిలువబడే నాటి సాహిత్య సంఘం సభ్యులు మరో ఐదుగురు మిత్రుల మిత్ర బృందంతో కలిసి జాతీయోద్యమానికి సహకరించే ఉదాత్త లక్ష్యంతో ది హిందూ ప జాతీయ ఆంగ్ల దినపత్రికను స్థాపించాడు. అప్పట్లో భారతదేశంలో ప్రచురితమయ్యే ఆంగ్ల పత్రికలన్నీ బ్రిటిష్ ప్రభుత్వం కనుసన్నల్లోనే ఉండేవి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో సుబ్బారావు గౌరవ న్యాయమూర్తిగాను, పబ్లిక్ ప్రాసిక్యూటర్గాను పనిచేశాడు. పద్దెనిమిది వందల ఎనభైలో న్యాపతి సుబ్బారావు మద్రాసు నుంచి రాజమండ్రి తిరిగి వచ్చి అక్కడే స్థిరపడ్డాడు. మరో తొమ్మిది మంది న్యాయవాదులతో కలిసి రాజమండ్రి బార్ అసోసియేషన్ స్థాపించాడు. రాజమండ్రిలో సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగంతో సన్నిహితంగా మెలిగేవాడు. వితంతు పునర్వివాహాలు జరిపించడంలో వీరేశలింగానికి సుబ్బారావు పంతులు ఎంతగానో సహకరించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో స్థాపితమైన హితకారిణి సమాజం యొక్క మొదటి కార్యదర్శిగా నియమించబడి నిర్వహణలో, కార్యకలాపాల విస్తరణలో విలువైన సేవలు అందించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రాజమండ్రి పురపాలక సంఘానికి తొలి అనధికార చైర్మన్గా ఎన్నికయ్యాడు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది వరకు ఆయన ఆ పదవిలో కొనసాగారు. ఆయన హయాంలోనే రాజమండ్రి ప్రజలకు తొలిసారి కుళాయి కనెక్షన్లు మంజూరు చేశారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆయన మద్రాసు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు సభ్యునిగా ఎన్నికైన సర్కారు జిల్లాలకు ప్రాతినిధ్యం వహించాడు. ఈ పదవిలో ఆయన వరుసగా మూడు పర్యాయాలు ఎన్నికై పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు కొనసాగాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆయన రాజమండ్రిలోని town hall trust board committee అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. కలకత్తాలోని టౌన్ హాల్ తర్వాత దేశంలో అంతటి ప్రాముఖ్యత రాజమండ్రి టౌన్ హాల్కు ఉంది. దీనిని కందుకూరి వీరేశలింగం పంతులు స్థాపించడం వెనుక న్యాపతి వారి సహకారం ఎంతో ఉంది.
Subbarao Pantulu Rajahmundry electrical supply corporation స్థాపించి విద్యుత్ ఉత్పాదన చేయడమే కాక తొలిసారిగా రాజమండ్రికి ఆ విద్యుత్ను సరఫరా చేసి వెలుగులు నింపాడు. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆయన రాజమండ్రిలో చింతామణి పత్రికను పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చాడు. ఈ పత్రికకు కందుకూరి వీరేశలింగం పంతులు ఎడిటర్గా వ్యవహరించాడు. రచయితల్ని ఆర్థికంగా ప్రోత్సహించడం లక్ష్యంగా సుబ్బారావు పంతులు నవలా రచన అంశంగా వివిధ పోటీలు నిర్వహించేవాడు. చిలకమర్తి లక్ష్మీనరసింహం రచనా వ్యాసంగానికి సుబ్బారావు నైతికంగా, ఆర్థికంగా ఎంతో సహకరించాడు. అదేవిధంగా హరికథా పితామహ ఆదిభట్ల నారాయణ దాసును రాజమండ్రి పరిసర ప్రాంతాలకు పరిచయం చేసింది కూడా ఈయనే. పంతొమ్మిది వందల ఇరవై రెండు ప్రాంతంలో రాజమండ్రిలో ఆంధ్ర చారిత్రక పరిశోధనా సంస్థ, ఇప్పుడు ఇది రాజమండ్రి సుబ్బారావు పురావస్తు ప్రదర్శనశాలగా మార్చబడింది, ఏర్పాటును న్యాపతి సుబ్బారావు పంతులు ఎంతగానో ప్రోత్సహించాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పదకొండున స్వామి వివేకానంద అంతర్జాతీయ మతాల సమావేశంలో ప్రసంగించి భారతదేశం తిరిగి వస్తున్న సందర్భంలో ట్రిప్లికేన్ సిక్స్ మిత్ర బృందం ఆయన్ను ఆహ్వానించడానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున పురజనులు హాజరై ఆ సమావేశంలో వివేకానందుని ఆహ్వాన సంఘానికి న్యాపతి సుబ్బారావును అధ్యక్షునిగా నియమించారు. వివేకానందుడు మద్రాసు రేవులో దిగగానే పూలమాల వేసి ఆహ్వానించిన తొలి వ్యక్తి సుబ్బారావే. ఆ మరుసటి రోజు విక్టోరియా హాల్లో వివేకానందునికి ఆహ్వాన సభ ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి పద్నాలుగున మెరీనా బీచ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వివేకానందునితో పాటు సుబ్బారావు పంతులు వేదికను అలంకరించారు. అలా ప్రారంభమైన వీరి స్నేహం సుబ్బారావుపై గాఢమైన ప్రభావాన్ని వేసింది. పంతొమ్మిది వందల మూడులో వివేకానందుని స్ఫూర్తితో సుబ్బారావు రాజమండ్రిలో భగవద్గీత, సనాతన హిందూ ధర్మ ప్రచారానికై హిందూ సమాజం అనే సంస్థను స్థాపించారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పదిహేడు వరకు భారత జాతీయ కాంగ్రెస్లో ఆయన కీలకమైన భూమికను పోషించాడు. పంతొమ్మిది వందల ఏడులో వందే మాతర ఉద్యమ సందర్భంగా బిపిన్ చంద్రపాల్ను రాజమండ్రి ఆహ్వానించి అక్కడ ఉపన్యాసాలు ఇప్పించారు. విజయవాడలో పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పదకొండవ తేదీన జరిగిన రెండవ ఆంధ్ర మహాసభకు ఆయన అధ్యక్షత వహిస్తూ మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్ర విభజన కోసం చారిత్రాత్మకమైన పిలుపు ఇచ్చాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరి ఒకటవ తేదీన సుబ్బారావు పంతులు డిమాండ్ మేరకు ఆంధ్ర ప్రాంతానికి ప్రత్యేక ప్రాంతీయ కాంగ్రెస్ కౌన్సిల్ను అధిష్టానం ఏర్పాటు చేసింది. ఈ మండలికి న్యాపతి సుబ్బారావు పంతులు అధ్యక్షుడయ్యాడు. అంతేగాక ఆయన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నాలుగు పర్యాయాలు ఎన్నికై సేవలందించాడు. సుబ్బారావు పంతులు పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరి పదిహేనవ తేదీన మరణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.